హాయ్ టీచర్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ mega ptm ఫీవర్లో ఉన్నట్టున్నారు. అంటే ఇన్విటేషన్స్ గురించి ప్లాన్ చేసుకోవడం, కమిటీలు వేసుకోవడం, శుభదిన్ భోజన, ఆ రోజు భోజనాలు, కల్చరల్ యాక్టివిటీస్ ఏమేమి చేయాలనేది ప్లానింగ్లో ఉన్నట్టున్నారు. మీకు హెల్ప్ చేయడానికి ఈ వీడియో తీసుకొచ్చాను. మెయిన్గా హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిపోర్ట్ కూడా మనం ఆ రోజు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, పేరెంట్స్కి ఇవ్వాలి. మన వాట్సాప్ గ్రూప్లో వచ్చే మెసేజెస్ని బట్టి మనం ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిపోర్ట్ని సిఎస్సి సైట్ నుంచి download చేసుకుని ఆ తర్వాత సిడి మార్కర్ పెన్తో మనం holistic progress report physical copy మీద రాయాలని మనకైతే అర్థమైపోయింది. కానీ ఆ ప్రాసెస్ ఎలా చేయాలి అనేదే ఇక్కడ ఎక్కువగా కన్ఫ్యూజ్ అవుతున్న పాయింట్. మనం ఇప్పుడు సిఎస్సి వెబ్సైట్ని మన డెస్క్టాప్లో ఓపెన్ చేస్తే బాగానే పర్ఫెక్ట్గా ఓపెన్ అవుతుంది, ఇబ్బంది ఏం లేదు. మొబైల్లో ఓపెన్ చేసినప్పుడే కాస్త ఇబ్బంది పడుతున్నాం. మొబైల్లో ఒక్క నిమిషంలో హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ అన్నీ కూడా స్కూల్కి సంబంధించిన అందరు పిల్లల యొక్క హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ని ఎలా download చేసుకోవాలి, ఒక అరగంటలో స్కూల్లో ఉన్న పిల్లలందరి హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ ఎలా రాయాలి అనే ఒక ఐడియాని మీకు సప్లై చేస్తాను. ఐడియా నచ్చితే కనుక ఉపయోగించుకోండి. కానీ ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ని ఎలాంటి పీడిఎఫ్ చేయకుండా, ఎలాంటి ప్రింట్ తీసుకోకుండా 90% సేవ్ చేసుకునే విధంగా మీకు మంచి ఐడియా ఇస్తాను దీంట్లో. ఈ ఐడియాని మాత్రం తప్పకుండా ఫాలో అవ్వండి, మీ టైం మాత్రం 90% సేవ్ అవుతుంది. ముందుగా సిఎస్సి వెబ్సైట్ ఓపెన్ చేయాలి. దానికోసం క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసి CSC AP GOV in అని టైప్ చేస్తే సరిపోతుంది. సెర్చ్లో డాట్స్ ఏమి పెట్టాల్సిన అవసరం లేదు, సెర్చ్లో అలా ఇచ్చిన ఓపెన్ అయిపోతుంది. దాంట్లో ఫస్ట్ సెర్చ్ టర్మ్ అనేది వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత csc.ap.gov.in అనే సైట్ ఓపెన్ అవుతుంది. ఈ సైట్ ఓపెన్ అయిన తర్వాత మనం లాగిన్ అవ్వాలి. గ్రీన్ కలర్లో ఉన్న లాగిన్ బటన్ని క్లిక్ చేసిన తర్వాత యూజర్ నేమ్ ఇవ్వాలి, పాస్వర్డ్ ఇవ్వాలి, క్యాప్చా ఇవ్వాలి. ఆ తర్వాత మనం సైట్ లోపలికి వెళ్ళిపోతాం. లాగిన్ అయిన తర్వాత చూస్తే ఇక్కడ సర్కిల్ చేస్తున్నాను చూడండి, ఆ ఏరియాలో కొన్ని మెనూస్ కనిపించాలి మనకి. దాంట్లో సర్వీసెస్ అనేది కూడా ఒకటి ఉంటుంది. యాక్చువల్గా అక్కడ కనిపించాలి, కనిపించట్లేదు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ టాప్లో 3 డాట్స్ కనిపిస్తుంది చూడండి, దాన్ని క్లిక్ చేయండి. లాస్ట్లోకి రండి, ఇంకా ఇంకా స్క్రోల్ చేయండి, సెట్టింగ్స్ అని కనిపిస్తుంది చూడండి, ఆ సెట్టింగ్స్ని క్లిక్ చేయండి. సెట్టింగ్స్ని క్లిక్ చేసిన తర్వాత ఇంకా ఇప్పుడు డౌన్కి వచ్చేసేయండి, డౌన్కి వచ్చేసేయండి. ఇక్కడ యాక్సెసిబిలిటీ అని కనిపిస్తుంది చూడండి, ఆ యాక్సెసిబిలిటీని క్లిక్ చేయండి. అది క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ డిఫాల్ట్ జూమ్ అనేది ఇక్కడ 100% ఉంది, దాన్ని తగ్గించండి. తగ్గిస్తే 50కి తగ్గించవచ్చు మ్యాక్సిమం. ఆ 50కి తగ్గించిన తర్వాత ఇప్పుడు యాక్సెసిబిలిటీ అని పైన ఉంది కదా, పైన దాని పక్కన యారో ఉంది చూడండి, దాన్ని క్లిక్ చేసి బయటకు వచ్చేసేయండి. ఈ ఆప్షన్స్ అన్నీ కూడా మీరు ఏమి మార్చాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆ యారోని, లెఫ్ట్ యారోని క్లిక్ చేసి మీరు బయటకు వచ్చేసేయండి చక్కగా. బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ మెనూ మొత్తం కనిపిస్తుంది చూడండి.
మెనూ మొత్తం కనిపిస్తుందా? దాంట్లో సర్వీసెస్ కూడా ఉంది. అంటే సర్వీసెస్ అనేది లెఫ్ట్ సైడ్ నుంచి రెండోది. ఇప్పుడు ఈ సర్వీసెస్ని క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ సర్వీసెస్లో క్లిక్ చేయాలి. R3.5 అని ఉంటుంది చూడండి, దాన్ని క్లిక్ చేయండి. R3.5 ఏంటంటే student wise holistic progress card. అది కనిపించదు స్టార్టింగ్లో. ఇక్కడ వీడియోను లైక్ చేయడానికి ఒక చిన్న బ్రేక్, అందరూ తప్పకుండా లైక్ చేయండి. Thank you. Up side కాస్త స్క్రాల్ చేసుకుంటే అది R3.5 అనేది కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ క్లాస్ ఇవ్వాలి, తర్వాత ఇక్కడ సబ్మిట్ కొట్టాలన్నమాట. సబ్మిట్ చేసిన తర్వాత ఇప్పుడు క్లాస్ వైజ్గా అన్నీ వస్తాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ విధంగా వస్తుంది కాబట్టి ఇప్పుడు మనకు అర్థమైపోయింది ఏం చేయాలో. ఇప్పుడు మనకి ఈ ప్రాసెస్ ఏంటో అర్థమైపోయింది కాబట్టి స్కూల్లో ఉన్న టీచర్స్ అందరూ ఒక అరగంట పాటు ఒక మీటింగ్ లాగా పెట్టుకుని ఇది అందరి ఫోన్లలో లాగిన్ అయితే ఎవరి క్లాస్ వాళ్ళు ఓపెన్ చేయవచ్చు. ఓపెన్ చేసిన తర్వాత వ్యూ రిపోర్ట్ అనేది కనిపిస్తుంది చూడండి, అక్కడ క్లిక్ చేయాలి. అక్కడ క్లిక్ చేయగానే సెపరేట్ ట్యాబ్లో ఇవన్నీ కూడా ఓపెన్ అవుతాయి. ఇక్కడ చూడండి, ట్యాబ్ కనిపిస్తుంది చూడండి. అక్కడ ఒక్కొక్కసారి వ్యూ రిపోర్ట్ కొడుతున్నప్పుడు ఒక్కొక్క ట్యాబ్ పెరుగుతూ పోతుంది. ఫస్ట్ స్టార్టింగ్లో 54 ట్యాబ్స్ ఉండాలి. ఆ తర్వాత 55, 56, 57 ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. అక్కడ ట్యాబ్ సెక్షన్లో చూసుకుంటే నంబరింగ్ మీకు క్లియర్గా అర్థమైపోతుంది. అంటే ఏంటి, ప్రతిసారి ఒక్కొక్క కొత్త ట్యాబ్లో వ్యూ రిపోర్ట్ అనేది అది మనకి డిస్ప్లే అవుతూ ఉందన్నమాట. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది, మనం ఎలాంటి పీడిఎఫ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ ట్యాబ్స్ని మేనేజ్ చేసుకుంటే 1 by 1 students ఎంతమంది ఉన్నారో అంతమందికి అన్ని ట్యాబ్స్ ఓపెన్ చేసేయండి. చేసేసి ఒక్కొక్క ట్యాబ్ ఓపెన్ చేస్తూ అవన్నీ కూడా ఆ రిపోర్ట్ మొత్తం మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి. ఈ విధంగా మనకి ట్యాబ్స్ అన్నీ కూడా మేనేజ్ చేసుకోవచ్చు. ఒక్కొక్క ట్యాబ్ ఓపెన్ చేయడం, ఆ పిల్లవాడి డీటెయిల్స్ మనం holistic progress report physical కాపీలో మనం సిడి మార్కర్తో మనం నోట్ చేసేయడం. ఈ విధంగా చేస్తే చాలా సింపుల్గా అయిపోతుంది. పీడిఎఫ్ చేయాల్సిన అవసరం లేదు, ప్రింట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒక నిమిషం కంటే తక్కువ టైంలో మీ క్లాస్కి సంబంధించిన రిపోర్ట్స్ అన్నీ కూడా మీ చేతిలో ఉంటాయి. ఇప్పుడు నేను చూడండి ట్యాబ్స్ ఏ విధంగా స్విచ్ చేస్తున్నానో. ఒక్కొక్క ట్యాబ్ ఓపెన్ చేయడం, అవి చూడడం, ఇంకొక ట్యాబ్ ఓపెన్ చేస్తున్నాను, ఇంకొక ట్యాబ్ ఓపెన్ చేస్తున్నాను. ఈ విధంగా మనం ట్యాబ్స్ని మేనేజ్ చేయడం చాలా చాలా తేలిక. ఇంకొక విషయం ఏంటంటే మీరు లాగౌట్ అయిపోయినా కూడా ఈ ట్యాబ్స్ ఇలాగే ఉంటాయి, అన్లెస్ you delete it. మీరు డిలీట్ చేసే వరకు ఈ ట్యాబ్స్ అలాగే ఉంటాయి. కాబట్టి ఎలాంటి పీడిఎఫ్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఒక్క నిమిషంలోనే ఈ రిపోర్ట్స్ అన్నీ కూడా మీ చేతిలో ఉంటాయి. ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్నట్టుగా ఆ డేటా మొత్తం చూసి మీరు ఫిజికల్ కాపీలో నోట్ చేయండి. ఒక అరగంట అందరు కూర్చున్నారంటే అరగంటలో మొత్తం వర్క్ అంతా అయిపోతుంది. ఈ ట్యాబ్స్ ఓపెన్ చేసిన తర్వాత బ్యాక్ వెళ్ళమాకండి. ఒక ట్యాబ్ నుంచి ఇంకో ట్యాబ్కి వెళ్ళండి, అంతేలే కానీ మళ్ళీ బ్యాక్ బటన్ నొక్కమాకండి. నొక్కితే ఇవన్నీ కూడా మళ్ళీ కనిపించవు.
వీడియో కాన్ఫరెన్స్లో ఎస్పీడి గారు చెప్పినట్లు ఇది భారతదేశంలోనే ఫస్ట్ స్టేట్ ఇలా mega ptm నిర్వహించడం. కాబట్టి దీనికోసం మన స్టేట్ గవర్నమెంట్ దాదాపుగా 10 కోట్లు ఖర్చు పెడుతుంది. కాబట్టి 10 కోట్ల సినిమా కాబట్టి బొమ్మ దద్దరిల్లిపోవాలి. నేషనల్ అవార్డు ఖచ్చితంగా రావాలి దీనికి. All the best teacher friends. Mega పీటీఎంకి సంబంధించి ఇంకా 1-2 వీడియోస్ కూడా చేయాలనుకుంటున్నాను. కాబట్టి వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో లైక్ చేస్తే చాలామందికి యూట్యూబ్ సజెషన్స్ ద్వారా వేరే వారికి కూడా ఈ వీడియో వెళ్తుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి.